ఈరోజు రాప్తాడులో సిద్ధం సభ అనేది జరగబోతూ ఉంది. అసలు ఈ సిద్ధం సభ వరకు పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజల కంటే కూడా దేశంలోని పెద్ద పెద్ద నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఈరోజు చూడటం అందరిని ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. Because చాలా పెద్ద పెద్ద పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆయన నవరత్నాలు అనే స్కీమ్ అనేది 2014లో ఆయన తీసుకొచ్చి ప్రజల్ని ఏ విధంగా అట్రాక్ట్ చేసి దాన్ని అమలుపరిచిన తీరు యావత్ దేశం మొత్తం ఆశ్చర్యం కలిగించేలా చేసింది. డైరెక్ట్ బెనిఫిషరీ ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ లబ్ధిదారుల లిస్టు తీసుకొని పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏదైతే అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అకౌంట్ ద్వారా ప్రతి ఒక్కరు డబ్బులు అందించే నాకు తెలిసి దేశంలో ఏ ప్రభుత్వం చేయాలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పితే. దాదాపు 4 లక్షల కోట్ల వరకు డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు వేయడం అనేది ఎవరైనా చూసాం, ఎక్కడైనా జరిగిద్ది అనుకున్నాం, జరగల. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంత ఎలా చేసింది, అసలు ఇంత ఏ ఒక్క ఇష్యూ కానీ రాలేదు, ఎక్కడ కూడా అవినీతికి తావులేదు, అసలు ఇది ఎలా జరిగిందని చెప్పి యావత్తు దేశం మొత్తం ఆయన ఆనాడు కీర్తించింది. ఇంటింటికి రేషన్ అనండి, జగనన్న ఇళ్ల స్థలాలు అనండి, లేకపోతే పకడ్బందీగా పూర్తి స్థాయిలో ఎటువంటి ఇష్యూ ఆయన అమలు చేసి మీరు చూసుకోండి. సంక్షేమ పథకాలు మాకు రాలేదని రోడ్లు ఎక్కిన లేరు, మాకు రాలేదు అని రోడ్లు ఎక్కిన లేరు. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఏదో రూపాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లబ్ధి చేకూర్చేలా చేసింది కాబట్టి పెద్ద సక్సెస్ ఇది. గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో లేకపోతే దేశంలో పెద్ద పెద్ద పార్టీలు పేరు మోసిన వాళ్ళు వీళ్ళందరూ కొంతమందికి వస్తే కొంతమందికి రావు, మాకు రాలేదురా బాబు అని రోడ్డు ఎక్కుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అది లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సచివాలయ కాన్సెప్ట్ అనేది పెద్ద అట్రాక్షన్. ఎందుకంటే దాని ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా చేయగలిగారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సక్సెస్ సాధించారు. ఈ సక్సెస్ రేట్ చాటున ఇప్పుడు ఇచ్చిన ఏ అయితే ఇంతవరకు అమలు చేసిన హామీలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో అమలు చేశారు. కాబట్టి ఇప్పుడు 2024 ఎన్నికలకి మేనిఫెస్టో ఈరోజు అమలు చేయాలి అంటే ఈరోజు చెప్పాలి, ఈరోజు ప్రజలకు చెప్పేది అనుకుంటుంది. కాబట్టి ఆ ప్రజలకి చెప్పేదాన్ని ప్రజలు అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, దేశం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తుంది. ఈ సక్సెస్ని దేశం జగన్మోహన్ రెడ్డి గారి ఆ మేనిఫెస్టో ఏ రకంగా ఉంటుందో అది పక్క రాష్ట్రాలు రేపు ఎన్నికలు జరిగే కొన్ని రాష్ట్రాలు ఉంటాయి, అవి అనుసరించుకోవడానికి ఉంటాయి, వాళ్ళు అక్కడ చెప్పుకోవడానికి ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఆయన అమలు చేసే పథకాలు రేపు నరేంద్ర మోడీ గారు చెప్పిన ఆశ్చర్యంలే. కొంతమంది ఈరోజు ఏదో రైతు రుణమాఫీ ఏదో అమలు చేస్తారు ఐదు అని చెప్పి కూడా అంటూ ఉంటారు, ఏదో రైతు రుణమాఫీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే చేస్తారు ఐదు అని చెప్పి. చూద్దాం మరి ఎలా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్స్ మేము డైరెక్ట్గా బెనిఫిషరీ నెల నెల ఎంత ఇస్తాం అంత ఇస్తాం అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి అలాగే అధికారంలోకి వచ్చినాయి. అక్కడేమి ఇప్పుడు దాకైతే చేసింది పాపాన్ని అయిపోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన ఫస్ట్ నుంచి చేసుకుంటూ వచ్చారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద సీక్రెట్. ఎందుకంటే ఈ సక్సెస్ అనేది ఎవరి వల్ల కాలేదు, ఒక్క జగన్కి వల్ల అయింది. జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే నాకు తెలిసి నరేంద్ర మోడీ గారు కూడా పకడ్బందీగా అమలు చేయలేకపోయాడు. ఇప్పుడు అంతెందుకండి, నాకు జగన్మోహన్ రెడ్డి గారు వేసే రైతు భరోసా డబ్బులు నాకు పడతాయి, నరేంద్ర మోడీ గారు వేసే ఏదైతే అది ఉంది దాన్ని ఏమంటారు పిఎం కిసాన్ యోజన, అది ఆ డబ్బులు నాకు పడట్లా. అంతే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన వేస్తున్నానికి ఖచ్చితంగా నాకు పడిపోతాయి. అట్లా ఉంది పరిస్థితి. ఏంటంటే ఇప్పుడు అట్లా నాలాగా ఎంతమంది పట్టలేదు పిఎం కిసాన్ యోజన ఉంటుంది కదా.
ఖచ్చితంగా. అట్లా ప్రతిసారి ఏదైతే లబ్ధిదారుల్ని ముందు మనం డేటా కలెక్ట్ చేయడం చాలా టఫ్ సిచ్యువేషన్, టఫ్గా ఉండదు అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి టీడీపీ అవని వైసీపీ అవని ఎవరైనా కానీ నమ్మి వాలంటీర్ ఇంటికాడికి వస్తే డేటా ఇచ్చేయడం, పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మీ డేటా చోరీ అవుతుందంటే ఈ సంక్షేమ పథకాలు ఆపడానికి వాడు ఏదో చేయాలని చేశాడు పవన్ కళ్యాణ్, అంతకుమించి ఏం లేదు ఇక్కడ.